నమస్తే, ప్రస్తుతం మనం మాదాపూర్లోని ఎన్పిపి ఉమెన్స్ హాస్టల్ వద్ద ఉన్నాం. సో ఇక్కడ ఎందుకున్నామంటే రీసెంట్గా ఒక వారం క్రితము సో ఇదే హాస్టల్లో ఈ ఏదైతే హాస్టల్ నిర్వహిస్తున్న వ్యక్తి ఎవరైతే ఉంటారో సో అతను ఇక్కడ మైనర్ బాలిక ఎవరైతే హాస్టల్లో ఉండడానికి వచ్చిందో సో ఆమె పైన లైంగికంగా వేధించాడు, అత్యాచారానికి పాల్పడ్డాడు అని చెప్పేసి కూడా చాలా కలకలం రేపిన పరిస్థితి. కానీ హాస్టల్ నిర్వాహకులు ఏం చెప్తున్నారు, లేదా అది బేస్లెస్ ఆరోపణ, కావాలని మా పైన ఆరోపణ చేస్తున్నారు, ఈ హాస్టల్ సంబంధించి ఇదంతా కూడా కాజేసే ప్రయత్నం చేస్తున్నారు, ప్రీ ప్లాన్ గా కూడా వాళ్ళు చాలా రోజుల నుంచి ప్లాన్ చేసుకుని పథకం ప్రకారం ఇదంతా కూడా చేసిరు అని చెప్పేసి ఇక్కడ హాస్టల్ నిర్వహిస్తున్న వాళ్ళు చెప్తున్న పరిస్థితి. అసలు ఏం జరిగింది ఒకసారి ఇక్కడ హాస్టల్ ఉండే వాళ్ళు చాలా మంది కూడా మెయిన్ ఇంకోటి ఏం ఏమినిపిస్తుంది, ఇక్కడ హాస్టల్ ఉండే వాళ్ళు కూడా ఎవరు కూడా so one month two month ఉండేటోళ్ళు కాదు, అందరూ కూడా సుమారుగా five five six six years నుంచి కూడా ఇక్కడనే ఉంటున్నారు అని చెప్పి కూడా వాళ్ళు చెప్తా ఉన్న పరిస్థితి. సో మాట్లాడడం అసలు ఈ హాస్టల్ నిర్వహిస్తున్న వారు ఎవరైతే అతని పైన కేసు ఉందో అతను ఆల్రెడీ ఇప్పుడు జైలు ఉన్నారు. సో వారి ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొంతమంది ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం అసలు ఏం జరిగింది, వాస్తవంగా నిజంగా అట్లా జరిగింది వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అండ్ అలాగే ఎవరైతే హాస్టల్ ఉంటున్నారో కొంతమంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళని అడిగి వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం మనం చేద్దాం. సో ఫస్ట్ మాట్లాడదాం. సో చెప్పండి మేడం, అసలు ఏం జరిగింది? మీ హస్బెండ్ ని ఒక మైనర్ బాలిక పైన అత్యాచార యత్నం చేశారని చెప్పేసి పోక్సో కేసు పైన తీసుకెళ్ళి అసలు ఏం జరిగింది ఆ రోజు?
అంటే ఇక్కడ ఆరోపణ అత్యాచారం కాదండి, అమ్మాయిని లైంగికంగా అసాల్ట్ చేశారని చెప్తున్నారు.
పోక్సో కింద చేసి.
ఆ పోక్సో కింద పెట్టారు. కాకపోతే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, పదహారో తారీఖున ఎవరైతే మా వారి మీద దాడి చేసిన దామోదరం అనే అతను ఆ పిల్లకి అన్యాయం చేయడం చేశారు, అన్యాయం జరిగిందని పోరాటం కోసం పాపం నలభై మందిని తీసుకొచ్చి దాడి చేశాడు. అదే పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇరవై నాలుగో తారీఖున ఎంటర్ అయ్యి టూ మంత్స్ బ్యాక్ ఓనర్ నుంచి జీపీఏ ఉంది, ఖాళీ చేయాలని నా మీద ఇరవై నాలుగో తారీఖున దౌర్జన్యం చేశారు. అంటే మీకు ఇక్కడ అర్థమవుతుందా? రెండు నెలల క్రితం దామోదరం అని అతను జీపీఏ తీసుకున్నాడు. అదే టైంలో ఒక పక్కా ప్లాన్గా తీసుకొచ్చి పిల్లల్ని పెట్టారు. ఆ తర్వాత పదహారో తారీఖున దాడి చేయించారు. మా వారు లేని టైంలో చూసి నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి వచ్చాను.
అసలు మీరు హాస్టల్ ఎన్ని ఎన్ని ఇయర్స్ నిర్వహిస్తారు మేడం? ఇక్కడ ఎన్ని ఇయర్స్ నిర్వహిస్తారు?
నాకైతే హాస్టల్ ఫీల్డ్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉందండి. మేము ఏమంటారు, నాకు ఇదే కాదు పక్కన కూడా బ్రాంచెస్ ఉన్నాయి. మీరు ఎవరినైనా అడగండి హాస్టల్ ఏంటి, ఎట్లా ఎంత సెక్యూర్గా ఉంటుందో తెలుస్తుంది. మాకు లెవెన్కి కూడా గేట్ క్లోజ్ ఉంటుంది. ఇప్పుడు ఏదైతే ఆరోపణ చేస్తున్నారో వాళ్ళందరూ వన్ మంత్ జాయిన్ అయిన వాళ్ళండి. ఒక పాప ఏదైతే జరిగిందో అమ్మాయి వన్ మంత్, ఆ అమ్మాయి వచ్చిన ఒక టూ డేస్కే ఇంకా ఇద్దరు ఒకే రూమ్ కావాలి, ఒకటే ఫ్లోర్ కావాలనుకుంటూ చేశారు.
ఓకే ఓకే
ఆ తర్వాత ఇంకో ఇద్దరు వచ్చారు, వాళ్ళు సేమ్ ఏమంటారు ఒకే రూమ్ కావాలన్నారు. ఎవరు అంటే వీళ్ళంతా ఏంటంటే వచ్చిన కాడి నుంచి కొంచెం డౌట్ఫుల్ గానే ఉన్నారు. ఈ అమ్మాయిని అయితే మేము గమనించలేదు, కానీ ఆ అమ్మాయి ఎప్పుడు నాకు డౌట్ వచ్చిందంటే వాళ్ళ మదర్ వచ్చి ఇక్కడ కూర్చొని జడేస్తా ఉంటారు రెండు మూడు సార్లు. ఏంటి ఇక్కడ నువ్వు జడేస్తున్నావు ఏంటంటే అమ్మాయికి జడేసుకుంటున్నావు, నువ్వు జడేసుకోవడం రాని అమ్మాయిని ఈ హాస్టల్ ఎందుకు పెట్టావు?
అవును.
ఓకే.
వాళ్ళు పెట్టాల్సిన అవసరం ఏంటి నీకు? ఇప్పుడు అది త్రీ పైగా త్రీ షేరింగ్ రూము, ఏమంటారా కట్టుకునే వాళ్ళు ఉంటే కట్టుకునే వాళ్ళ వాళ్ళ పొజిషన్ చూస్తుంటే నార్మల్.
ఓకే.
సో నువ్వు అంత ఇదిగా నువ్వు పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చావు? ఫ్యామిలీ సిచ్యువేషన్స్ బాగోలేదు. అది నువ్వు ఎక్కడ అమ్మాయి కాలేజ్ ఏంటంటే పక్కనే ఉన్న కాలేజ్, ఆ కాలేజ్లో హాస్టల్ అకామిడేషన్ ఉంటుంది.
ఓకే.
హాస్టల్ అకామిడేషన్ కాలేజ్లోనే ఉంటే ఎంత ఫెసిలిటీస్ ఉంటాయి, ఎంత ఫుడ్ ఉంటుంది, వాళ్ళకి స్టడీ అవర్స్ ఉంటాయి.
అవును అవును.
నువ్వు అక్కడ ఎందుకు జాయిన్ చేయలేదంటే అక్కడ అకామిడేషన్ లేదు, ఖాళీలు లేవంట, అందుకని ఇక్కడ తీసుకొచ్చి జాయిన్ చేసి. నువ్వు ఏరు
అంటే మీకు ఏం డౌట్ రాలే మేడం? అంటే చాలా ప్రీ ప్లాన్గా వచ్చారని మీరు చెప్తారు, కానీ ఉన్నప్పుడు జూలైలో జాయిన్ అయ్యారని చెప్తారు.
జూలైలో ఉన్నప్పుడు ఎందుకు డౌట్ రాలేదంటే అమ్మాయి మీద అయితే డౌట్ రాలేదు. అంటే పిల్లలు చిన్న పిల్లలని వాళ్ళ పేరెంట్స్ ఫ్రీక్వెంట్గా వస్తున్నారేమో కాలేజ్. మన ఇప్పుడు అంటే నిజంగా డౌట్ వస్తే ఆ కాలేజ్ ఫోన్ చేసి అప్పుడే అడిగేవాళ్ళు.
ఓకే.
ఆ అమ్మాయి మీద డౌట్ రాలేదు. కాకపోతే మిగతా ఉన్నారు చూడండి, ఒక ఇద్దరి మీద మాకు అప్పుడు జాయిన్ అయిన ఫోర్ డేస్కి కొంచెం డౌట్ వచ్చింది. అప్పుడు కొంచెం ఇష్యూ అయ్యేది కూడా. నేను అప్పుడు కూడా హండ్రెడ్ కాల్ చేశాను. హండ్రెడ్ కాల్ చే ఆ అమ్మాయి ఒక లాయర్ని కూడా తీసుకొచ్చింది వాళ్ళిద్దరు పిల్లలు.
ఓకే. లాయర్
ఆ అమ్మాయి అప్పుడు మా జాబ్ కూడా ఏమంటారు, జాబ్ కూడా ఏమీ లేదు, జాబ్ సెర్చింగ్ అని వచ్చారు. ఏమంటారు మేమంటే ఇలా జాబ్ సెర్చింగ్ అనే వాళ్ళకి ఏంటంటే ఫీజులు తగ్గించే తీసుకుంటాం, అట్ the same time ఒకేసారి కట్టించుకోం.
తగ్గి
పెండింగ్ ఉన్న ఫీజు కట్టలేదు ఏంటమ్మా అంటే దాంట్లో న్యూసెన్స్ కొంచెం చేశారు ఆ పిల్లలు.
ఓకే.
చేస్తే ఎందుకు ఇట్లా కానీ పైకి పంపించాలంటే అప్పుడు వాళ్ళ లాయర్ని తీసుకొని వచ్చింది ఆ పిల్ల.
అంటే ఆల్రెడీ ముందు నుంచి న్యూసెన్స్ చేసే ప్రయత్నం చేసారు వాళ్ళు.
ఆ లాయర్ని తీసుకొని వస్తే మాకు అర్థం కాలే, ఆ పిల్లలు చూస్తే అలా ఉన్నారు, ఇతను రావడం ఏంటని మాకు డౌట్ వచ్చి అప్పుడే మేము హండ్రెడ్ కాదు సిక్స్టీన్త్ జూలై జరిగింది, హండ్రెడ్కి కాల్ చేసాం.
ఓకే.
హండ్రెడ్ వచ్చే పోలీస్ వ్యాన్ వచ్చేలోపుకి భోజనం చేసి వస్తాం వీళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ సాయంత్రం ఎప్పుడు ఎనిమిదింటికి వచ్చారు వాళ్ళిద్దరు. సారీ మేడం ఇంకెప్పుడు రిపీట్ చేయము అనుకుంటూ ఇంకా ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే రోజున వెళ్ళిపోయారు. మళ్ళీ జూలై థర్టీ ఫస్ట్ వచ్చారు.
ఓకే.
మళ్ళీ అప్పుడు వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పటి వరకు రాలేదు వాళ్ళు. వాళ్ళు బ్యాగులు కూడా ఏం తెచ్చు, మేము జాయిన్ అయ్యేటప్పుడు లగేజ్ బ్యాగ్స్ తెచ్చుకుంటారు కదా, అవి కూడా ఏం తెచ్చుకోలేదు.
ఓకే. అవును.
జస్ట్ చిన్న బ్యాగ్స్ ఉండేవి అవి తెచ్చుకున్నారు అంతే. ఉన్నది లేదు, వాళ్ళు ఇది లేదు. ఇంకొక ఇద్దరు వాళ్ళిద్దరు ఏం చేశారంటే నాలుగో తారీఖు ఐదో తారీఖు మధ్యాహ్నం ఫోన్ చేసి నా క్యాష్ పోయింది నాలుగో తారీఖు సాయంత్రం, నాకు ఈ టైం నుంచి ఈ టైం వరకు సీసీటీవీ ఫుటేజ్ కావాలి. ఇప్పుడు నాకు కొంచెం టైం అనుకో, హాఫ్ అన్ అవర్ అనుకో, నేనే నా ఫోన్లో చూసి ఇదిగో ఈ టైంలో నువ్వు ఇక్కడ ఉన్నావు ఇక్కడ పోయిందని నేను చెప్తా. కానీ అమ్మాయి పర్టికులర్గా అలా అడగల, ఒక టైం ఎక్కువ టైం అడిగింది. నేను ఏమంటారు అది ఇక్కడ ఓపెన్ చేసాం, మనకి ఇక్కడ డీవీఆర్ ఉంటుంది, ఇక్కడే డిస్ప్లే ఉంటుంది. అది నేను ఎప్పుడంటే చాలా తక్కువ రేర్ ఓపెన్ చేయడం. నేను కొడితే పాస్వర్డ్ రాంగ్ వచ్చింది. సరే నేను టెక్నీషియన్ పిలుస్తాను, నీ టైమింగ్ అంత టైమింగ్ అంటే నా వల్ల కాదు, నేను పిలుస్తాను, మనీ పే చేస్తే ఓకే అనుకుంటే వస్తారని కూడా నేను చెప్పాను. ఆ అమ్మాయి దాని మీద పర్టికులర్గా అంత ప్రెజర్ చేసి చేసింది. అతను నేను కాల్ చేయడం కూడా జరిగింది, మాకు ఆ కాల్ రికార్డ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. అతను ఊరు వెళ్ళానని చెప్పడం, కొంచెం అతను రాలేదు టైంకి. ఆ అమ్మాయి గొడవ పెట్టేసుకుంది మాతో. అంటే నువ్వు పోయిన దానికి నువ్వు మాతో మాట్లాడింది సంబంధం లేదు ఆ రోజున
ఓకే. అంటే వాంటెడ్లీ ఇవన్నీ కూడా చేస్తున్నారు అంటే.
గొడవ పెట్టుకుంది. కానీ వాళ్ళు ఏంటంటే పర్టికులర్ టైంని ఫ్రేమ్ చేసుకోవడానికి, ఆ టైంలో మా వారు వచ్చారా లేదా చూసుకోవడానికి వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ కావాలని అడిగారు.
ఓకే.
ఆ రీజన్తోనే వాళ్ళు అడిగారు. కానీ మేము ఏంటంటే టెక్నీషియన్ రాకపోవడం వల్ల మేము అది ఇవ్వలేకపోయాం. ఆ ఇవ్వలేనందుకు వాళ్ళు ఎంత యారగెంట్గా బిహేవ్ చేశారండి, ఎందుకు హెరాస్ చేస్తున్నావు ఫుటేజ్ అడిగితే అంట ఈ మాటలు వాడారు. మాకు నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు ఇచ్చుకో, ఇలా కూడా జరిగింది. అది ఎంత జరిగింది జూలై ఏమో ఆగస్టు టెన్త్కి ఇలా జరిగింది. ఇంకా అంతే అయిపోయింది. సిక్స్త్ సిక్స్టీన్త్కి ఇది జరిగింది.
August sixteen
ఇంకా టెన్త్ తర్వాత వాళ్ళు కనిపించలేదు. ఎవరైతే ఇంకో డౌట్ఫుల్ పర్సన్ ఉన్నాయో వాళ్ళు జూలై థర్టీ ఫస్ట్ నుంచి కనిపించలేదు.
ఓకే.
ఇంకా ఆల్ ఆఫ్ సడన్ సిక్స్టీన్త్న ఇది జరిగింది.
అంటే మీ హస్బెండ్ పాత్ర ఏంటంటే కంప్లీట్ ఇప్పుడు మేము మాట్లాడేదాన్ని బట్టి చూస్తే మొత్తం మీరే చూస్తున్నారు. సో మీ హస్బెండ్ పాత్ర ఏంది ఇక్కడ? మీ హస్బెండ్ వచ్చారని ఇక్కడ పార్కింగ్ ఏరియాలో ఇదంతా కూడా జరిగింది అని చెప్పేసి కూడా ప్రధానంగా ఆరోపణ.
ఎప్పుడైనా మా వారి కారు ఇక్కడ ఈ ఏరియాలో ఉంటుంది, బైక్ ఎక్కడ పెడతారు, ఏమన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే బైక్ ఇక్కడ పెట్టేసి కార్ తీసుకొని వెళ్తారు. ఎవరైనా మాట్లాడాలంటే ఇక్కడ ఆఫీస్ రూమ్ ఉంటుంది, ఇక్కడికి వచ్చి మాట్లాడతారు తప్ప ఇంకా ఆయనకి సంబంధించి హాస్టల్ సంబంధించి ఆయనకి ఏమీ తెలీదు, ఆ పిల్లలు ఎవరో తెలీదు, ఆ పేర్లు ఏంటో తెలీదు. ఎప్పుడైనా హాస్టల్ ఫోన్ నేను లిఫ్ట్ చేయలేని సిచ్యువేషన్లోనే తను లిఫ్ట్ చేస్తారు.
ఓకే.
అది కాకపోతే కాకపోతే ఏమంటారంటే ఆ టైమింగ్ కోసం వాళ్ళు చూస్తున్నారు, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వెళ్తారు, గస్తీగా వస్తుంది ఆ టైమింగ్లో ఈయన వచ్చారా లేదా అని.
అంటే మీరు ఓకే, అంటే చెక్ గస్తీ కాసి ఫస్ట్ మరి ఇంకోటి ఈ విధంగా ఆరోపణ చేసిరు, ఏంటంటే చేయబట్టి గుంజుకున్నారు, అలాగే రూమ్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసిరు అని చెప్పి ఈ విధంగా ఆరోపణలు వచ్చినాయి. సో ఈ నేపథ్యంలో కెమెరా కూడా కనిపించింది, మళ్ళీ కెమెరా ఫుటేజ్ అంతా చూపించే ప్రయత్నం చేయలేరు మీరు పోలీసులు?
సార్ వాళ్ళ గొడవ ఎవరైతే పదహారు తారీఖు జరిగిందో వాళ్ళు ఒక పర్సన్ సైడ్ నుంచి వెళ్ళి డీవీఆర్ లాగేసుకోవడం, ఒక పక్కన దాచేసుకోవడం, ఒక పక్కన ఫోన్ గుంజేసుకోవడం అన్నీ జరిగినాయి సార్.
ఓకే,
వాళ్ళ పేరెంట్స్ అయితే నీకు ఫోన్లతో డీవీఆర్లతో ఏం పని నీకు?
అవును
నువ్వు పేరెంట్స్ గొడవకు వచ్చారని చెప్తున్నావు, పేరెంట్స్ నిజంగా పేరెంట్స్ అయితే నీకు వాడితే ఏం పని?
అవును
ఆఫీస్ క్యాష్తో ఏం పని నీకు? మీరు పేరెంట్సా దొంగలా?
అంటే క్యాష్ కూడా ఇక్కడ తీసుకెళ్ళిపోయారా?
తీసుకెళ్ళిపోయారు.
డివిఆర్.
ఆఫీసర్ దిక్ అద్దాలు పగలు కొట్టేశారు, డ్యామేజ్ చేశారు, మొత్తం ఆయన చంపడానికి ప్రయత్నించారు. నీకేం పని? నీకు నిజంగా ఆ న్యాయం జరిగితే స్టేషన్కి వెళ్ళాలి, కంప్లైంట్ ఇవ్వాలి, పోలీసులు వచ్చి తీసుకుని వెళ్తారు, వాళ్ళు మా దగ్గర ఏమైతే ఎవిడెన్స్ ఉన్నాయో అవి తీసుకుంటారు.
అవును.
నీకు నువ్వు ఆ విధంగా చేయాల్సిన అవసరం ఏంటి? నీకు అర్థమవుతుందా సార్ ఇంటెన్షన్ ఎలా ఉందో?
ఆల్రెడీ ప్రీ ప్లాన్ గా కూడా చేస్తున్నాను.
ప్రీ ప్లాన్డ్గా చేశారు.
మరి ఇదంతా కూడా ఎంత విషయం కూడా మరి మీరు పోలీస్ అధికారులకు చెప్పే ప్రయత్నం చేయాలి? పోలీస్ అధికారులు ఏం చేస్తారు?
చెప్పాము సార్, చెప్పాము, మనం కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ చేశారు. కాకపోతే ఆ రోజున మాకు ఆ ఎవరైతే దాడికి వచ్చారో ఆ పర్సన్ పేరు మాకు తెలీదు, అతను ఎవరో కూడా మాకు తెలియదు.
ఓకే
పదహారో తారీఖున ఎందుకు వచ్చాడో కూడా మాకు తెలియదు.
ఓకే
అతనే అన్నిటికీ కారణం. ఆ రోజున గొడవ అందరినీ ఆర్గనైజ్ చేసింది కూడా అతనే.
ఓకే.
కానీ ఆల్ ఆఫ్ సడన్ ఇరవై మూడో తారీఖు సాయంత్రం నైట్ నైన్ థర్టీకి వచ్చాడు. మళ్ళీ
అంటే ఆ సిక్స్టీన్త్ రోజు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చారు.
వచ్చాడు, వచ్చి జ్యూస్ షాప్లో కొనుక్కొని ఈ పర్సన్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళని రమ్మని చెప్పారు.
ఓకే.
నేను తమ్ముని పంపించా, అసలు ఏంటి విషయం కనుక్కోవాలి, మనకి అసలు ఏమీ తెలియదు, అతను ఎందుకు పిలుస్తున్నాడో తెలీదు. పంపించాను. పంపిస్తే ఒకటే సార్ వార్నింగ్ ఇచ్చారు, మీరు రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా హాస్టల్ వెకేట్ చేసి వెళ్ళాలి, లేదంటే మొన్న జరిగిన దానికన్నా డబల్ జరుగుతుంది, మీ యొక్క పిల్లలతో రోడ్డు మీద వెళ్తుంది, ఎవరు ఇచ్చేస్తారో చూస్తాను నేను, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఏమైనా చేయండి.
ఓకే. ఆహా, అంతే.
ఇది సార్ ఈ వార్నింగ్ ఇచ్చారు.
అంటే ఈ విధంగా వార్నింగ్ ఇచ్చారు. సో ఏమనుకుంటారు మీరు అంటే మేడం ఇదంతా కూడా కావాలని మీ హాస్టల్ లాక్కునే ప్రయత్నం చేస్తున్నారా లేకుంటే ఏమనుకుంటారు?
అలాగే వచ్చాడు సార్, ఇరవై నాలుగో తారీఖున అలాగే వచ్చాడు తను. ఇరవై నాలుగో తారీఖున అలాగే మనుషులు సేమ్ మనుషులు నలభై మందిని తీసుకొని వచ్చారు, పది మందిని అమ్మాయిలతో ఇక్కడికి వచ్చాడు. నన్ను పట్టుకొని లాగే దౌర్జన్యం చేయబోయారు. సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆపారు. నేను హండ్రెడ్కి ఫోన్ చేశాను ఫోర్ టైమ్స్, వాళ్ళు వచ్చారు, ఆపారు. ఎవరిని చేయదు ఏంటని అడిగితే అప్పుడు నాకు ఓనర్ నుంచి టూ మంత్స్ బ్యాక్ నుంచి జీపీఏ ఉందని చెప్పాడు.
ఓకే, మరి మీరు ఓనర్
పేపర్స్ కూడా చూపించారు, డాక్యుమెంట్ ఏదో పోలీస్ వాళ్ళకి చూపించారు, మనకు చూపించమని చూపించారు, వాళ్ళకి కూడా చూపించి చూపించినట్టు చూపించారు.
మళ్ళీ మీరు ఓనర్స్తో కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం చేయలేరా మళ్ళీ?
కాంటాక్ట్ ఏం చేయలేదు సార్. కాకపోతే ఓనర్ నేను ఎవరికి ఏమి ఇవ్వలేదని ఆ మేడం గారు చెప్పడం జరుగుతుందని మాకు తెలిసింది.
ఓకే.
కానీ ఈయన దగ్గర అయితే ఏదో డాక్యుమెంట్ అయితే తీసుకొని వచ్చాడు. అంటే నీకు టూ మంత్స్ బ్యాక్ జీపీఏ చేసింది కాబట్టి మమ్మల్ని ఖాళీ చేయించాలి కాబట్టి ఈ ప్రయత్నం చేసావా? నీకు అదే లేదన్నప్పుడు నీకు పదహారో తారీఖున జరిగిన గొడవకి ఇరవై నాలుగో తారీఖున గొడవకి ఏంటి సంబంధం? ఎందుకు వచ్చావు నువ్వు? ఆ రోజున ఉన్నావు, ఈ రోజున ఉన్నావు. ఈ రోజు అయితే డాక్యుమెంట్ తీసుకొని వచ్చావు, ఆ రోజునైతే గొడవకి ఆర్గనైజ్ చేస్తావు. ఏంటి నీకు ఏంటి సంబంధం? నీకు అర్థం చూసేవాళ్ళు క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఈ విధంగా అన్న చేసి ఈ విధంగా మనుషుల్ని హింసించి పంపిస్తావనా? నువ్వు రా, నువ్వు నీకు నిజంగా జరిగింది మాతో అప్పుడే వచ్చి ఇలా ఓనర్ నీకు ఇష్యూస్ ఉన్నాయి కదా, నేను వచ్చాను, నేను ఎంటర్ అయ్యాను, నీకు ఏంటి టర్మ్స్ అని మాట్లాడుకుంటే ఆ రోజున అయిపోద్ది కదా. కానీ నువ్వు ఇంత దారుణంగా ఇంత క్రూరంగా మనుషుల్ని ఇచ్చేస్తావా?
అంటే ఎందుకంటే అంటే ఇంకోటి ఇన్ని హాస్టల్స్ ఉండగా మీ హాస్టల్ పైన ఎందుకు ఈ దౌర్జన్యం చేయాలనుకుంటారు వాళ్ళు? అండ్ ఎందుకు మిమ్మల్ని టార్గెట్ చేశారు అనుకుంటే ఏం చెప్తారు?
అదే సార్, మాకు ఓనర్కి ఉన్నాయి కదా ఇష్యూస్. మధ్యలో అతను ఎంటర్ అయ్యాడు, నేను ఖాళీ చేయిస్తే మీరు నాకు ఇవ్వండి అని చెప్పాడు. అతను వేదాంత ఐఐటి మెడికల్ అని చెప్పాను కదా, వాళ్ళు మేము ఖాళీ చేస్తే ఈ ఏరియాలో తను నడుపుకుంటాడు. ఇంకా అంతకన్నా ఇంకేముంటుంది
ఓకే ఓకే సో వాంటెడ్లో అతను కాలేజ్ పెట్టుకోవడానికి కోసం మిమ్మల్ని వెకేట్ చేయించే ప్రయత్నం చేస్తున్నారు.
చేస్తున్నారు. కానీ ఇంత దారుణంగా ఇంత రౌడీజం
సో ఫైనల్గా ఏం చెప్తారు మేడం, ఏం కావాలనుకుంటారు మీరు, ఏం చెప్తాము?
సార్. మీరు ఎవరినైనా మా పిల్లల్ని అడగండి, ఇక్కడ ఇన్నాళ్ళు ఎంత ఎంత సెక్యూర్గా ఉన్నది, ఇంతమంది ఉండరు కదా పిల్లలు, ఇన్ని రోజులుగా ఉండరు కదా పిల్లలు.
అవును అవును.
ఒక వన్ మంత్లో జరిగిన పిల్లలకే వచ్చిందంటే మీరు ఆలోచించండి. నా దగ్గర ఆ టైంలో మా వారు ఎక్కడున్నారు, ఏంటి, ఎలా ఉన్నారు అని నేను కలెక్ట్ చేశాను. ఎవరి దగ్గర ఏమన్నా నేను ఇచ్చేస్తాను, కానీ మాకు పారదర్శకంగా న్యాయం కావాలి.
ఓకే, సో విన్నారు కదా, ఇది మెయిన్ హాస్టల్ నిర్వహిస్తున్న వాళ్ళ ఓనర్ చెప్తా ఉన్న పరిస్థితి. ఒకసారి మన కొంతమంది పిల్లలతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేసి అసలు వారు ఏమనుకుంటారు, యాక్చువల్ ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు అని చెప్పేసి వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం మనం చేద్దాం. సో మాట్లాడదాం, కొంతమంది ఇక్కడ స్టూడెంట్స్ కూడా ఉన్నారు, అంటే ఈ హాస్టల్ ఎన్నో ఇయర్స్ నుంచి ఉంటున్నాం అని చెప్పేసి చెప్తారు. సో ఒకసారి యాక్చువల్గా వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సో హలో మేడం, సో చెప్పండి, అంటే మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటారు ఇక్కడ hostel?
Three years almost three years yes
Three years నుంచి. So allegation అనేది వచ్చింది మీ హాస్టల్ నిర్వాహకుడి పైన. సో నిజంగా అంటే అతను ఆ- ఆ విధంగా ఏమైనా, అంటే మీరు త్రీ ఇయర్స్ నుంచి ఉంటారు కాబట్టి రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కాబట్టి ఎప్పుడైనా అట్లా మిస్బిహేవింగ్ అని అట్లా ఏమైనా అనిపించిందా?
exact No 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 not at all. అసలు అన్న ఇక్కడ ఉండరు. బేసిక్గా తన వెహికల్ ఇక్కడ పార్క్ చేస్తారు. వచ్చిన వెహికల్ తీసుకొని వెళ్ళిపోవడం, if not office room లో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉండి తన వర్క్ చేసుకొని వెళ్ళిపోతారు. బట్ You know ఎప్పుడు తను మాతో మాట్లాడింది లేదు, మేము తనతో మాట్లాడింది లేదు. Because ఏదైనా ఉన్నా అక్క చూసుకుంటారు, లైక్ వాళ్ళ వైఫ్ చూసుకుంటారు. సో ఏ ప్రాబ్లమ్ వచ్చినా మేము తనని కాంటాక్ట్ అవుతాము. సో it's ఇదే క్లియర్గా కనిపిస్తుంది మీకు. It's pre ప్లాన్కి వచ్చి వాళ్ళ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసినట్టు క్లియర్గా కనిపిస్తున్నారు. Because women card play చేసేసి ఎవిడెన్సెస్ స్ట్రాంగ్ ఉంటాయని వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు అనుకుని అలా ఉమెన్ కార్డ్ ప్లే చేశారు. బట్ ఇందులో nothing nothing to you know అది రియాలిటీ కాదని మా అందరికీ తెలుసు.
కానీ అంటే ఒక చిన్న అమ్మాయిని, అంటే ఒక సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయిని ఈ విధంగా, అంటే అది కూడా ఇదే ప్లేస్ లో అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంటే రిసెస్ కూడా చేయలేదా అని చెప్పేసి ఒక వినిపిస్తుంది. అయితే ఏమంటారు?
ఓకే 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 నేను వన్ థింగ్, సరే ఇప్పుడు ఇదే ప్లేస్ లో అంటున్నారు కదా, we have C C cameras in our hostel, right? So direct వచ్చి మీకు అంత ఉంటే పోలీస్ వాళ్ళని తీసుకొచ్చి సీసీ కెమెరాలో డివిఆర్ లో చూస్తే అయిపోతుంది కదా what is happen అని. డైరెక్ట్ వచ్చి అటాక్ చేసి డివిఆర్ ఎందుకు పగలగొట్టారు? ప్రూఫ్ ఆఫ్ ఎవిడెన్స్ మీరు ఎందుకు క్లోజ్ చేశారు? If something happen అని అన్నప్పుడు why can't you go there and check? Police through వచ్చి డైరెక్ట్ అటాక్ చేసి డివిఆర్ ఎందుకు అటాక్ చేశారు? డిస్ట్రాయ్ ఎందుకు చేశారు ఎవిడెన్స్? ఇక్కడ అంటున్నారు కదా, ఆఫ్ కోర్స్ రికార్డ్ అయ్యే ఉంటుంది, బట్ ఎందుకు అలా చేశారు?
సో
అక్కడే తెలిసిపోతుంది వాట్ అని యాక్చువల్గా.
సో కాబట్టి మీరు త్రీ ఇయర్స్ నుంచి ఉంటారు కానీ ఆ పర్సన్ అట్లా చేయడు అని చెప్పేసి చెప్తున్నా.
Yes yes hundred percent not at all. అసలు తనతో మాట్లాడింది కూడా మేము లేదు, because అంత అక్క అండ్ అక్క వాళ్ళ మదర్ ఉంటారు ఇక్కడ, ఆంటీ వాళ్ళే చూసుకుంటారు. సో it's clearly defame చేయడానికి, అలిగేషన్ వేయడానికి చేశారు అంతే. యా.
Okay madam. మరో ఈ హాస్టల్లో మరో విద్యార్థిని కూడా ఉన్నారు. సో చెప్పండి మేడం, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటారు, ఇక్కడ ఏం చేస్తారు?
నేను టూ ఇయర్స్ టూ మంత్స్ నుంచి ఉంటున్నాను. నేను సాఫ్ట్వేర్ టెస్టర్ని. ఇక్కడే మా ఆఫీస్.
ఓకే.
నేను టూ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాను. మా హాస్టల్ రూమ్మేట్స్ కూడా చాలా మంది, I mean అక్క వాళ్ళు అయితే ఫోర్ ఇయర్స్ అలా ఉంటున్నారు. అక్క వాళ్ళు ప్రస్తుతం ఇంటికి వెళ్ళారు, సో లేరు. లేకపోతే వాళ్ళు కూడా ఇంకా బాగా చెప్తారు. ఇక్కడ నుంచి మేము వాళ్ళ బిహేవ్ హాస్టల్ మేనేజ్మెంట్ బిహేవియర్ కానీ, ఎలిగేషన్ ఏదైతే అయింది కానీ అంతా తప్పుడు ఎలిగేషన్. అన్నయ్య చాలా మంచివారు అండ్ మేనేజ్మెంట్ కూడా చాలా మంచిగా ఉంటుంది.
అంటే నార్మల్ ఎప్పుడన్నా అంటే అతని బిహేవియర్ లో కానీ అట్లా ఏమన్నా తెలుసా? అంటే కామంటారు అసలు చూడనే అన్న చూడడమే రేర్ అన్నట్టు మాట్లాడుతున్నారు. సో అట్లా
అన్న చాలా తక్కువ వస్తారండి, కానీ మేము చాలా అంటే టూ ఇయర్స్ నుంచి ఉంటున్నాం, అప్పుడప్పుడు చూస్తాం కదా. ఆ అక్క జస్ట్ ఏదన్నా ఇష్యూస్ ఉంటే వస్తారు కదా, అప్పుడు మట్టికి అన్న చాలా మంచిగా మాట్లాడతారు. ఆ మాట్లాడడమే ఆ, చాలా పాజిటివ్ గానే ఉంటారు. అసలు ఈ కేసు వేయడం చాలా తప్పు బేసిక్ గా, ఎందుకంటే అమ్మ మైనర్ అయిపోవడం వల్ల ఇది దీన్ని చాలా పెద్ద ఇష్యూ చేసేసారు. సో అసలు అంత ఇదయిందే ఏం లేదు ఇక్కడ.
అంటే మీరు టూ ఇయర్స్ నుంచి ఉంటారు అంటే ఈ విధంగా అంటే మైనర్ పైన ఈ విధంగా చేసిరని చెప్పి ఒక ఎలిగేషన్ అనేది వచ్చింది. ఇంకా టూ ఇయర్స్ నుంచి ఎవరైనా సరే అమ్మాయిలు అమ్మాయిలు మాట్లాడుకుంటారు కదా మీరు, అట్లా ఎవరైనా చెప్పారంటే అన్నయ్య ఇట్లా చూపులు కానీ అట్లా బాగాలేవు అని అట్లా ఏమైనా?
లేదండి, లేదు.
మంచిగా ఉంటుండే పర్సన్
ఆ అన్న మంచిగా ఉంటుంది, అసలు ఇలా ఏం లేదు. ప్లస్ మేము ఎక్కడి నుంచో వచ్చి ఇన్ని ఇయర్స్ నుంచి ఇదే హాస్టల్లో ఉంటున్నామంటే మీరు చూడాలి.
ఒకే హాస్టల్లో.
ప్లస్ మేమే కాదు, చాలా మంది సిక్స్ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ నుంచి అలా కూడా ఉంటున్నారు. ఆ అంత ఇదిగా ఉంటే ఎవరు ఇన్ని సంవత్సరాలు సేమ్ హాస్టల్లో ఉండలేరు ఫస్ట్ థింగ్. ఇదంతా మేమైతే తప్పుడు కేసు అనే అనుకుంటున్నాం.
అంటే ఫైనల్ కావాలనే ఈ విధంగా ఇరికిల్లని చెప్పి
కావాలనే చేశారు, కావాలనే ఈ హాస్టల్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావాలనే చేశారు. ఆ నైట్ ఆ నెక్స్ట్ డే నైట్ రావడం కూడా మేము చూసాం.
సో విన్నారు కదా, ఇది ఇక్కడ ఉన్న విద్యార్థినులు చెప్తున్నారు. సుమారు ఒక ఆమె ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్, ఇంకొక ఆమె almost three years two months అని చెప్పేసి చెప్తాను. సో ఈ విధంగా ఉంటుంది. సో మేము ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నా సరే, సో ఇక్కడ ఎప్పుడు కూడా ఈ అన్న అనేది మేము చాలా మాట్లాడడమే చాలా రేర్ అని చెప్పేసి తను వచ్చి తన పని చేసుకొని వెళ్ళిపోతారు. సో మొత్తం ఏమున్నా సరే మేడం ఎవరైతే ఇంతకుముందు మనతో మాట్లాడారు, సో అక్కనే చూసుకుంటారు అని చెప్పేసి చెప్తాను. అండ్ అలాగే వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా సో ఈ పార్కింగ్ ప్లేస్ లో అంతా కూడా ఈ ఇష్యూ జరిగింది, చేతిలో గుంజీడు అని చెప్పేసి చెప్తా ఉన్న పరిస్థితి. అయితే ఇక్కడ కెమెరాలు ఉన్నాయి. సో కెమెరా ఉన్నప్పుడు మేము ఆల్రెడీ డీవీఆర్ అవన్నీ కూడా చూపించాం. కానీ లోపల వెళ్ళి ఆ కెమెరా ఏదైతే రికార్డింగ్ అవుతుందో అంతా కూడా తీసుకోవాల్సిన అవసరం ఏముంది, ఆఫీస్ రూమ్లోకి రావాల్సిన ఏముంది, డైరెక్ట్ పోలీసుల కంప్లీట్ అయిపోతుంది కదా అని చెప్పి చెప్తాను. అలాగే ఇన్ని years six years five years four years నుంచి ఉంటున్న పిల్లల పైన ఎవరిపైన చేయని అంటే ఎవరిపైన కూడా అసలు చూడనే చూడనటువంటి వ్యక్తి. సో సుమారుగా ఒక వన్ మంత్ టూ మంత్స్ వచ్చిన అమ్మాయి పైన ఎలా చేస్తారు అని చెప్పి కూడా ఇక్కడ విద్యార్థులు వాళ్ళు చెప్తాను. అండ్ అలాగే మనం చూడొచ్చు ఇక్కడ అద్దాలు కూడా కంప్లీట్గా అద్దాలు కూడా పలగొట్టేసి ఈ విధంగా చేస్తాను. సో కంప్లీట్గా కూడా ఓవరాల్గా చూసుకుంటే ఒక ప్రీ ప్లాన్డ్గా వారు మా దగ్గర నుంచి ఈ హాస్టల్ అనేది తీసుకెళ్లిపోయే ప్రయత్నం చేస్తున్నారు. అదైతే తీసుకెళ్లిపోవాలనుకో డైరెక్ట్ వచ్చి కూర్చొని మాట్లాడితే అయిపోతుంది, దానికి ఎంతగానో డిఫేమ్ చేయడం, ఎంతగానో ఎలిగేషన్ చేయడం ఏంటి అని చెప్పి కూడా వీళ్ళు చెప్తా ఉన్న పరిస్థితి. సో ప్రస్తుతం ఎవరైతే హాస్టల్ నిర్వహిస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో సో అతను ఆల్రెడీ ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్నారు. సో చూద్దాం ఏం జరుగుతుంది ఏమైనా. కానీ వారు మాత్రం కంప్లీట్గా మీకు కావాల్సిన ఎవిడెన్స్ కానీ అవన్నీ కూడా ఉన్నాయి, ఇవంతా కూడా ప్రీ ప్లాన్గా జరిగిందని చెప్పి వాళ్ళు చెప్తున్న పరిస్థితి. సో ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఉంది కాబట్టి సో చూద్దాం ఏం జరుగుతుంది ఏం.